కాంగ్రెస్ విలన్ అంటాడు నాకు నిజంగా ఆశ్చర్యం కలిగింది కనీసము మాట్లాడే ముందు మనం ఏం మాట్లాడుతున్నాం మనం మాట్లాడిన తర్వాత ప్రజలు ఏ విధంగా తీసుకుంటారని ఆలోచన చేయాలి కదా మనకు విచక్షణ ఉంది కదా ఆలోచన ఉంది కదా మాట్లాడకంటే ముందు ఏం మాట్లాడాలనో ఆలోచన చేయాలి మాట్లాడిన తర్వాత ప్రజలేం ఏ విధంగా తీసుకుంటారో కూడా ఆలోచన చేయాలి మొట్టమొదటి విలన్ తెలంగాణకు విలన్ కాంగ్రెస్ పార్టీ అని ఎంత పెద్ద మాట అది తెలంగాణ ఇచ్చినందుకు విలనైందా మేము తెలంగాణ ఇస్తే పదేళ్ళు నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి అయి దోసుకొని టీవీలు పెట్టుకొని పేపర్లు పెట్టుకొని ఫామ్ హౌస్లు కట్టుకొని ఇంటి ఇల్లు పాది పదవులు అనుభవించి కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణలో నువ్వు లబ్ధి పొందినందుకు కాంగ్రెస్ విలనైందా అంటే ఇంటే ప్రజలనాలే కాంగ్రెస్ ఏమన్నా అయ్యా మీరు తెలంగాణ ఇస్తుర్రీ ఇగో ఆయన గట్ట తయారైండు గిట్లా అచ్చోసిన అమ్మబోతుండ్రుడు మా మీద ఎందుకోది ప్రజలేమన్నా ఆవేదన వెలుపుచ్చినట్టే అర్థం ఉంది కానీ నీకెక్కడిదో అర్హత మాట్లాడడానికి అంటే ఆయన ఆలోచన ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి అంటుండే ఏం ఆగమైంది నీ కుటుంబం ఆగమైందేమో ఇంకో పదేళ్ళు దోసుకుందాం అన్నది అర్థాంతరంగా ఆగిపోతే ఆగమైతుంది ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకొని ఉండొచ్చు కదా మంది పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ మీ ఇంట్లో మీ పిల్లల్ని ప్రజలు ఓడగొడితే మళ్ళీ దొడ్డిదారిన తెచ్చి చట్టసభలలో పెట్టలేదా ప్రజలు చూస్తలేరా అందుకే కదా మీ ఉద్యోగాల నుంచి తొలగించింది ప్రజలు మిమ్మల్ని ఇవన్నీ చూసినాక ఓ పెద్ద మనిషిని ఏదో మాట్లాడుతుంటే చెప్పాడు వంద ఎలుకలు తిరిగిన పిల్లి తీర్థయాత్రలకు పోయిందంటే నేను మొత్తం మారిపోయినా అని వరంగల్ సభ గట్లుంది చేసిన పాపాలన్నీ చేసి వరంగల్ పోయి నేను కడిగేసుకున్నా అని ఆయన అనుకుంటుండు కడగలేదు నూటొక్కటో పాపం కూడా అక్కడ చేసి వచ్చిన స్వామి నువ్వు ఎందుకంటే కాంగ్రెస్ తెలంగాణకు విలన్ అనడం ద్వారా కానీ ఒక్కటి మాత్రం నాకు అర్థమైంది నా పేరు తీసుకొని కూడా ధైర్యం రాలే మొత్తం ప్రసంగం మీరు గమనించండి ఎక్కడైనా పేరైనా తీసుకున్నాడా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బలమేందో దాన్ని బట్టి అర్థమైంది కదా అందుకే ఈరోజు బసవన్న స్ఫూర్తిగా ప్రజాస్వామిక విలువలను కాపాడాలి ప్రజలు మెచ్చే విధంగా పరిపాలనను అందించాలి ప్రజల కోసం సంక్షేమ పథకాలను అమలు చేయాలి ప్రజల అభివృద్ధి కోసం ప్రణాళికలు సిద్ధం చేయాలి రాష్ట్ర ఆదాయం పెంచాలి పేదలకు పంచాలి అన్న బసవేశ్వరుడి సూచనతోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది ఈ ప్రభుత్వం భవిష్యత్తులో నడుస్తుంది అని నేను చెప్పదలుచుకున్నా